సామాజిక న్యాయం కొరకు బీసీ కులగణన చేపట్టి సుమారు తొంభై తొంభై ఐదు పర్సెంట్ పూర్తి చేసిన విషయం కూడా మీరందరూ గమనించాలని చెప్పి నేను మనం చేస్తాను. అదేవిధంగా మరి ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఏ ఆదేశాలు ఇచ్చిందో, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మేరకు సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా మా ప్రభుత్వం, మా కేబినెట్ ముందుకు పోతున్న విషయం, దాని ఆ విషయంలో కూడా కొంది కొంత ముందుకు పోయిన విషయం కూడా మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాం. Social justice, inclusive growth, development, welfare అన్ని రంగాల్లో కూడా, అన్ని సెక్టర్స్లో కూడా, అన్ని విధాలుగా కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈ వన్ ఇయర్ పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ విజయోత్సవాలు చేసుకుంటున్నాం.
మారుతున్న కాలానికి అనుగుణంగా మన వ్యాపారాన్ని విస్తరించాలి అంటే ప్రతి విషయాన్ని ప్రజల మనసుకు హత్తుకునే విధంగా, అర్థమయ్యే విధంగా వీడియో రూపొందిస్తే వ్యాపార అభివృద్ధి టెన్ ఎక్స్ స్పీడ్ తో ముందుకు వెళుతోంది. మీ వ్యాపార అభివృద్ధికి వీడియో ప్రెజెంటేషన్ క్రియేట్ చేసి ప్రజల ముందు ఉంచే బాధ్యత
R K media.
Digital channel తీసుకుంటుంది.